హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ jantikalu అండి. క్రిస్పీగా జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఒక మిక్స్ ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పును వేసుకొని వాటర్ని వేసుకొని త్రీ టైమ్స్ నీట్గా కడిగేసుకున్న తర్వాత ఈ మినపప్పు నానటానికి సరిపడినంత వాటర్ని వేసుకొని మినపప్పును కనీసం మూడు నుంచి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. నాలుగు గంటల తర్వాత వాటర్ లేకుండా వడగట్టేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకు రెండు కప్పుల వాటర్ని వేసుకొని మీ కుక్కర్ని బట్టి విజిల్స్ అనేవి రానివ్వండి. నేనైతే నాలుగు విజిల్లు రానిచ్చాను. పప్పు అనేది మెత్తగా ఉడకాలి. ఇలా నాలుగు విజిల్లు రానిచ్చిన తర్వాత చూడండి, ఇందులో వాటర్ అనేది ఏం లేదు, కరెక్ట్గా వాటర్ అయితే మాత్రము సరిపోయింది. దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈలోగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పులు రేషన్ బియ్యంతో మరపట్టించినటువంటి పిండి అండి. ఈ బియ్యం పిండి మూడు కప్పులు వేసుకోవాలి. అలాగే మూడు టీ స్పూన్లు నువ్వులు, ఒక టీ స్పూను వాము చేతిలోకి వేసుకొని కాస్త క్రష్ చేసి వేసుకోండి. ఇలా బాగా నలిపి వేస్తే మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని జస్ట్ ఒకసారి కలిపేసుకున్న తర్వాత బాగా వేడి చేసినటువంటి ఆయిల్ని మూడు చిన్న గరిటెలు వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకోవటం వలన మనకి జంతికలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. అంత ఒకసారి గరిటెతో కలుపుకున్న తర్వాత చేతితోటి తర్వాత కలుపుకునేసి ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారింది కదా, మినపప్పు జార్లోకి వేసేసుకోండి. వాటర్ ఉంటే వడగట్టేసి తీసుకోండి. వాటర్ లేదు కాబట్టి నేను ఇలాగే వేసాను. కంపల్సరీ వాటర్ ఉంటే మాత్రము వడగట్టుకోండి, ఎందుకంటే పిండి లూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి నాకు వాటర్ లేదు కాబట్టి ఓ రెండు టీ స్పూన్ల వరకు వాటర్ని వేసేసుకొని చూసుకొని వాటర్ వేసుకొని పిండిని అనేది మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, పిండి గట్టిగా ఉండాలి, మెత్తగా కూడా చాలా స్మూత్గా ఉండాలి. దీన్ని బియ్య పిండిలోకి వేసేసుకొని చేత్తో అంతా పిండిని అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. పిండి అనేది వీడియోలో చూపించిన విధంగా ఇలా కాస్త మనకు మెత్తగానే కలుపుకోవాలండి. పిండిని ఇలా ఉండాలి. గట్టిగా కలుపుకున్నామంటే మనకు జంతికలు కూడా గట్టిగా వస్తాయి. కొంచెం చేతికి తడిని తీసుకొని ఇలా పైన అంతా కూడా తడిని అప్లై చేసి ఇట్లా ఒత్తి పెట్టేసుకుని ప్లేట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టంలోకి మనకు రెండు రకాల ఇలా హోల్స్, కొంచెం చిన్నది కొంచెం పెద్దగా ఉండేది వేసుకోవచ్చు కదండి. ఏది వేసుకున్నా పర్వాలేదు, మీకు నచ్చింది తీసుకోండి. చేతికి తడిని అప్లై చేసుకుని, ఎందుకంటే కొంచెం జిగురుగా ఉంటుంది పిండి అనేది, చేతికి స్టిక్ అవ్వకుండా మురుకుల గొట్టంలోకి ఇలా పిండిని తగినంతగా పెట్టేసుకుని దీన్ని ఫిక్స్ చేసేసుకుని ఆయిల్ కవర్ని నాలుగు భాగాలుగా కట్ చేసి తీసుకోండి.
ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నాం కదా, అలాగే ఇలా జాలర్ గట్టె కూడా ఆయిల్ని అప్లై చేసి తీసుకోండి. ఇప్పుడు జస్ట్ ఒక్క చుట్టూ ఇలా వచ్చేలాగా ఇలా ఒత్తేసుకోవాలండి. ఇలా స్పూన్తో కానీ చాక్తో కానీ ఆడి కట్ చేసేసుకోండి. ఇలాగే ఆయిల్ షీట్ పైన కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ నాలుగైదు వేసి పెట్టుకున్నామంటే ఆయిల్లో మనము ఒకరమే ఉన్నా కూడా చకచక ఫ్రై చేసేసుకోవచ్చండి. వీటిని ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని ఆయిల్ అనేది ఇలా మీడియంగా హీట్ అయి ఉండాలండి. పిండి కొద్దిగా వేసి చూస్తే మనకు తెలుస్తుంది. ఇలా జంతికల్ని చూడండి, ఆయిల్ దానిపైన ఉండేటువంటి జంతికని చాలా ఈజీగా చేతిలో కూడా తీసేసుకోవచ్చు. ఇదే ఈజీ అండి. వేసిన వెంటనే జంతికల్ని కదపకండి, ఎందుకంటే ఇవి బియ్యం పిండితో చేసినవి కాబట్టి చాలా త్వరగా విరిగిపోతాయి. ఒక నలభై సెకండ్లు అట్లా ఉంచిన తర్వాత అప్పుడు మరోవైపుకి టర్న్ చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా నేనైతే కాస్త కలర్ వచ్చే వరకు ఉంచుకున్నానండి, లేదంటే కొంచెం వైట్గా ఉన్నప్పుడే కూడా తీసేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఒకటే. ఇలా రెండు వైపులా కాస్త ఫ్రై అయింది కదా, తీసేసుకోవడమేనండి. కాస్త కలర్ వచ్చిన తర్వాత మిగిలినటువంటి జంతికల్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు జంతికల్లో కొందరికి చప్పగా ఉన్నాయనిపిస్తే మనం చేసుకునేటప్పుడు కాస్త కారం పొడి, ఎండు కారం పొడి కూడా వేసి చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి క్రిస్పీ jantikalu రెడీ అయ్యాయి కదా. చూడండి, ఈ జంతికల్ని మీకు విరిచి చూపిస్తాను, ఎంత క్రిస్పీగా వచ్చాయో కూడా తెలుస్తుంది. చాలా ఈజీ అండి.
మీకు మురుకుల సౌండ్ కూడా వినిపిస్తుంది చూడండి.
మురుకుల సౌండ్ కూడా వినిపిస్తుంది చూడండి. అంతేనండి, కమ్మటి jantikalu రెడీ అయ్యాయి కదా. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.